వెంట్రుకలేలేమా.
బండగా మట్టిన బండవతున్నది బామ మహీనిండ వెంట్రుకలేలేమా.
సైరంధ్రి, ఇన్ని నాళ్ళు చూసినటువంటి నీ దేహము నేడు ఎందుకో బండబారిపోయినది. ఏమి ఇది స్త్రీ రూపమా లేక నరుని రూపమా అర్థం కాకుంటున్నది.
అవునా? మెండు మోహవశుండవౌటయే అన్నదోచనో వీరా, లేకున్న దోచయిక శూరా.
లేకుండా దోచను శూర, లేకుండా దోచరణ వీరా.
మెండు మోహవశుండవౌటయే అన్నదోచనో వీరా, లేకుండా దోచయిక శూరా.
నిడువో హంగా సుండవౌచనే కుండ దోచను శూర, లేకుండా దోచరణ శూరా.
ఓయి సింహబల, నా పైన గొప్ప ప్రేమ చేత ఉండబడినటువంటి నీకు ఏదీ తెలియలేము లేదు. నీ ఒక మోహంలో చేరుకొని ఉన్నావు.
ఒక్కసారి కౌగిలి ముసైరంద్రి, కౌగిలి. ఇది ఏమి మోటు సరసము సైరంధ్రి? కనకాంగిర నిన్ను కౌగిట చేర్చిన కనకుదరము వతు బామా, నిధి పెనుకాయ మేలేమా.
కవిత చేసిన గణకుదరము వతు వామ ఇది పెనుకాయం వేలేమా.
ఓ కనకాంగిర నిన్ను కౌగిట చేర్చిన కనకుదరము వతు బామా, నిధి పెనుకాయ మేలేమా.
కవిత చేసిన గణకుదరము వతు వామ ఇది పెనుకాయం వేలేమా.
సైరంధ్రి, ఒక్కసారి నిన్ను కౌగలించుకుంటే గుట్టను కౌగిలించుకున్నట్టున్నది. ఇదేమి విచిత్రమో కదా.
అవునా? మనసు జాకొలకునుగా బరివై తొచకుండెనో వీరా, మును చూచిన తను వేలేరా.
ఆ ఆ ఆ శ్రీ రూపంబునుగాదిది నారయ పురుషుండెవండు నన్ను వంచించను చేరనొక్క చరుడ భూతము సైరంధ్రియుగాదు దీని సరసము చూడా. ఇది స్త్రీ రూపం అంటే ఆడదాని రూపం కాదు. ఆ సైరంధ్రికి గంధర్వులు ఐదుగురు భర్తలట. అందులో ఏ ఒక్కడు ఆడరూపం ధరించుకుని వచ్చాడు. కానీ ఇది నిజముగా సైరంధ్రి కాదు. మరి ఎవడురా నీవు? నిత్యముగా చెప్పురా.
రాయ్, నేనెవరో చెప్పాలా? సురకేను వచ్చినప్పుడు పరిటను బిగబట్టి నేల పడవై చితివవు, అరలేకను నేను వచ్చితి మరుకేలియు కూడు నాతో మానవనాదా. రాయ్, సురకని వచ్చినప్పుడు మాట కాదురా. నేనెవరో నా పేరుని చెప్పితే భయపడతావురా.
వరై వరే నాదుల ఉయరుంగక, వరే నాదుల ఉయరుంగక, ఇతరంగు బలకము మరంగక, వరే నాదుల ఉయరుంగక,
ఇతరంగు చేతులు మరుంగక మరి నా తగద హింత తగద హింత ఇద్దన హింత ఇద్దన.
ఇతరంగు బలకము.
ఈ తరంగు బలక ఉమరంగక వరే నాదులకు ఎరుంగక
ఈ రంగు చేతి మరుంగక వరే నాదులకు మెరుంగక
సరసరిగా యుద్ధరంగమందున పరతరాటు పురంపు కనిపెదా.
పరమేది తరంగమును తరంగమును నింపెదా
అసరసరిగా యుద్ధరంగమందున పరతరాటు పురంపు కనిపెదా.
పరగత తెలుగు తరంగమును పరంగ నిన్ను తరం పొందింపెదా.
ఏయ్, నా బలము నా శౌర్యము తెలియక వచ్చావు. కీలు కీలుకు వేసి మన బలము కలిగినటువంటి వాడిని గోటి గోటికి కోటి హరణు గీటడాని వంచి అరవీర పరాక్రమవంతులైన ఈ కీచకునితో ఈ సింహబలంతో పోరాడి నువ్వు బ్రతకలేవు రా దుర్మతి.
రాయ్, నేనెవరో తెలుసా? దురమున నిల్వరా ఇట, దురమున నిల్వరా ఇట, కెచర పారిపోకు రాయను దుర్కటము చేయర పెట పెట
పెట పెట
ఇట కేగ దౌరట రటన్ దుర్గటము చేయర పెట పెట
పెట కేక ధౌరట ఇట దుర్గటంబు దాల్చిన పెట పెట
కటరమున పిడికిటం మట్టి సంకటమన చీకటించి వేసదా.
కేక ధౌరట ఇట దుర్గటంబు దాల్చిన పెట పెట తగడ దింత దింత తగ తగిన దింత తగ.
ఎవడురా?
దురంబులోన సమర రంగములోన నాతో నిలంబడి పోరులో యుద్ధము చేసి యుద్ధములో విజయము గాచుమురా.
దురమ్మున నిలవరాయుటు దురమ్మున నిలవరాయుటు కేచర పారి పోకురాయటు దురమ్మున నిలవరాయుటు
ఆ దురంబన నిల్వర ఇటు చచ్చర పారిపోకురా ఎటు దురంబన నిల్వరా ఇటు
కేచర పారి పోకురాయటు అదురమ్మున నిలవరాయుటు.
చచ్చర పారిపోకురా ఎటు తగత పర తైతే ధగ తగ తగ ధింత తగ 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 ధింతలంగత
సరసరిగా యుద్ధరంగమందున పరతరాటు పురంబు కనిపెదా.
పర పర యుద్ధరంగమును పరం నంబున తురకడంచు నిప్పుడు
అసరసరిగా యుద్ధరంగమందున పరతరాటు పురంబు ఒరే రంబురా రంబురా.
పర పర యుద్ధరంగమును అరే ఏయ్
దుర్మదాంధుడైనటువంటి
ఈ సింహబలుని నేను ఇప్పుడే చంపివేసి కీచకుని యొక్క వధ.
మళ్ళా పోతున్నావా? ఇక్కడ రా, ఇంకోసారి కొట్టు.
ओ वागरी साथ देखा ना तुम्हारा वाह. यो नाचू बदाम घाला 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 कर कर ना देखो.
శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మాకు ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రాము గజవెల్లి శ్రీనివాస బృందం చే కీచక వధ కీచక వధ అనేటువంటి ఈ చింది యక్షణ యక్షగాన ప్రోగ్రాం ఇంతటితో సమాప్తము.
జై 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 జై. ఆ ఆ ఆ
కీచక వధ చింది యక్షగానము గజవెల్లి శ్రీనివాస బృందము, జిల్లా హన్మకొండ, మండలం కమలాపూర్, గ్రామము భీంపల్లి, గజవెల్లి శ్రీనివాస బృందం.
Okay okay, bye bye.